ఏం చేస్తుంది? కోర్టు ఏం చేస్తుంది? సుప్రీంకోర్టు న్యాయం ఏది? లాయర్ న్యాయం ఏది? ఇదిగో మాకు స్టే ఆర్డర్, ఇదిగో మా స్టే ఆర్డర్ వచ్చినాక మా ఇల్లు ఎందుకు కూల్చారు? మాకు న్యాయం కరాలి.
స్టే ఆర్డర్ వస్తే ఇప్పుడు మొత్తం డ్యామేజ్ చేశారు.
స్టే ఆర్డర్ వచ్చింది, మాకు ఇల్లు ఎందుకు కూల్చారు?
ఎవరు రెస్పాన్సిబుల్ ఇస్తారు?
మొత్తం కూల్చారు. రెండు ఇల్లు పోయి, మా అమ్మాయి ఒక ఇల్లు, మాది ఒక ఇల్లు, మేము అందరం రోడ్డు మీద పడ్డాము.
లాయర్ ఇస్తాడా? దీని ఆయన ఇస్తాడా?
ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మాకు న్యాయం జరగాలి అంటే పోలీసులు వచ్చి వాళ్ళు కాపాడతారా?
అంటే మీకు కొంటాము, వాళ్ళు దెంకెళ్తారా? అంటే సుప్రీంకోర్టు వాళ్ళకి సంబంధం లేదా?
అంటే మోసం చేసే వాళ్ళు పోలీసులు కాపాడుతుందా? నిజం కావాలనుకున్న నిజంగా కొనుక్కున్న వాళ్ళకి రక్షణ లేదా?
కోర్టు ధిక్కరణ అయిపోన్నాం.
మాకు ఏంటి మన పరిస్థితి ఏంటి?
హైకోర్టు అయినా సుప్రీంకోర్టుకి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ అట్టే పట్టించుకోవట్లేదు.
మా పరిస్థితి ఏంటి? ఇదిగో స్టే ఆర్డర్, ఇదిగో స్టే ఆర్డర్, ఇదిగో స్టే ఆర్డర్ ఉందని చెప్పాము, అయినా సరే కూల్చేశాడు. చంపేస్తానన్నాడు వాడు.
బ్లేడ్ బ్యాచ్ తీసుకొస్తాడు. వైఎస్ఆర్ కాలనీ మళ్ళీ పెద్ద చేశాడా?
చంపేస్తానన్నాడు.
ఇల్లు తెచ్చుకోవడం ఏంటి నాకు అర్థం అవుతుంది.
ఏంటి మా పరిస్థితి?
ఒక్కొక్కరు 10,000 అనుకుంటే 2,000 లెక్క తెచ్చుకొని తెచ్చుకొని ఫాలో చేస్తున్నారు.
మాకు న్యాయం కావాలి. అది ఫేక్ సొసైటీతో అంతమంది మేము 10 ఏమన్నాడు?
సొసైటీని ఈయన లేపుకుని
15 మంది లాయర్ల కోసం లా రాసాం, నీ చాతరం చేసుకోపో అన్నాడు.
ఇది మొత్తానికి 100 కోట్లు 150 కోట్ల బడ్జెట్ లో ఉన్నారన్న.
మేము చేసాం, 15 మంది లాయర్లు కలిసి మేము లా రాసాము.
ఓకేనా? ఇది మాకు తెలిసిన ఇద్దరు చెన్నైలో.
మీ ఎవరిని చేసుకుంటావు, ఏం చేసుకుంటావు చేసుకోపో అన్నాడు వాడు. చంపేస్తానన్నాడు. అంటే ఆడవాళ్ళు చంపేస్తారా?